Hi అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఆవిరి మీద సద్ద kudumulu ఎలా తయారు చేసుకోవాలో లాస్ట్ వీడియోలో చూసాం కదండి. ఈ సద్ద కుడుములను ఇప్పుడు బెల్లం నెయ్యి కలుపుకొని ఎలా తింటారో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ సద్ద కుడుములని మొత్తం పిండిలాగా నలుపుకోవాలి. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న సద్ద కుడుములను పొడి చేసుకోవాలి. ఈ విధంగా సద్ద కుడుములన్నింటినీ ఇలా మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఈ విధంగా కుడుములన్నింటినీ పొడి చేసుకున్న తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది మనకు టేస్ట్కి తగ్గట్టుగా మనం ఎంత స్వీట్ తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత అలాగే ఇందులో నెయ్యి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి స్పూన్తో కానీ లేదా చేయి పెట్టైనా నీట్గా కలుపుకునేయాలి. ఈ విధంగా నెయ్యి బెల్లం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని తింటే సజ్జ kudumulu అమృతంలాగా ఉంటుందండి. టేస్టు చాలా బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుంటే మన సాంప్రదాయ వంటలన్నీ గుర్తు చేసినట్లు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.